Q nine news స్వాగతం. నిజామాబాద్ జిల్లా ARMOOR మున్సిపల్ పరిధిలోని మున్నూరు కాపు మూడు పంతాల ఆధ్వర్యంలో శనివారం రోజున నల్లపోచమ్మ గుడి వద్ద గుడికి ఆనుకొని ఉన్న మల్లారెడ్డి చెరువు కింద మరియు పరిసర ప్రాంతాలలో ఉన్న తుంగపూతతో ఎంతో ప్రాణహాని ఉందని, ఆ తుంగపూతతో వచ్చే గాలి వలన కళ్ళు పోయే ప్రమాదం ఉందని డాక్టర్లు స్థానికులకు చెప్పడంతో మున్నూరు కాపు మూడు పంతాల పెద్ద మనుషులకు పెద్ద కాపులకు చెప్పడంతో వారు వెంటనే స్పందించి శనివారం రోజున ఎలాంటి ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ముందస్తుగా తుంగపూతపైన డ్రోన్తో పిచికారీ చేయించడం జరిగింది. స్థానికులు చెప్పగానే వెంటనే స్పందించిన మున్నూరు కాపు మూడు పంతాల సదరులు పెద్ద మనుషులకు ప్రజలు ధన్యవాదాలు తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో మూడు పంతాల సదరులు తెడ్డు బాలరెడ్డి, గోర్త దేవేందర్, బండి పోషెట్టితో పాటు పెద్ద కాపులు, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటి మూడు పక్కన ఏడు కూర్చున్నావు వాళ్ళ దగ్గర.
మధ్యలో అయితే మరి గ్యాప్ ఉన్నదా? మొత్తం తుంగ నిండి గ్యాపే లేదు అలా. అదే అర్థం కొట్టు.
మర్ర మరతది ఇప్పుడు ఇటు.
వచ్చేసింది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.